ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తిరువీధుల మెరసి దేవదేవుడు గరిమలమించిన సింగారము తోడను అంటూ ఆడి పాడిన అన్నమయ్య సాక్షిగా గర్భగుడిలో దైవాంశ మాడవీధుల్లో ఊరేగుతున్న ఒక అద్భుతం ఈ సువర్ణ రథరంగ డోలోత్సవం. భక్తుల కళ్ల ముందు స్వామి ఊరేగుతుంటే భక్తులు తమ విన్నపాలను ప్రత్యక్షంగా స్వామికి మనవి చేసేటువంటి ఈ అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని మనం దర్శిస్తున్నాం. సంసారం అనేటువంటి సరస్సులో మొసలి కర్మ అయితే, గజరాజు జీవుడైతే సంసారము నుండి కర్మ నుండి విముక్తి చెందించే ప్రసాదించేటువంటి శ్రీ మహావిష్ణువు అదిగో సువర్ణ రథంలో కదలి వస్తున్నాడు. తన భక్తుల సంసార బంధం నుండి కర్మబంధం నుండి విముక్తి చేయడానికి ఆ దేవదేవుడు శ్రీవేంకటనాథుడు తరలి వస్తున్నాడు సువర్ణ రథరంగ డోలోత్సవ సేవలో. అటువంటి రథారూఢుడైనటువంటి స్వామిని దర్శించడం ద్వారా ఎంతటి పెద్ద సమస్యకైనా పరిష్కారం లభిస్తుందిట. గోవిందనామ స్మరణతో మనం స్వామిని భక్తితో వీక్షించినంత మాత్రాన స్వామికి మనం మనవి చేసిన సమస్యలను పరిష్కరించి పటాపంచలు చేస్తాడట. దానికి సాక్షిగా గజరాజులు ఆ సువర్ణ రథానికి ముందుగా నడయాడుతున్నాయి. అనంతకోటి సూర్యప్రభల తేజస్సుతో విరాజిల్లుతున్నటువంటి శ్రీవేంకటేశ్వరుడు చండ ప్రచండమైనటువంటి సూర్య తేజస్సుతో వెలిగే సూర్యుని సైతం నియంత్రిస్తూ, సూర్యుడు కర్మసాక్షి అయినప్పటికీ ఆ సూర్యుడిని శాసించి ఆ తీవ్రతను కూడా, సూర్యుని యొక్క ఆ తేజమైనటువంటి ఆ తీవ్రతని కూడా తగ్గిస్తూ చల్లగా మెల్లగా తన భక్తులకు ఏ కష్టం లేకుండా స్వామివారు ఆ రథంలో మెల్లగా ఊయల లూగుతున్నట్లుగా డోలోత్సవం జరిపించుకుంటూ రథడోలోత్సవంలో స్వామివారు నడయాడుతున్నారు. భక్తుల యొక్క అజ్ఞాన అంధకారాన్ని పోగొట్టేటువంటి ఈ సువర్ణ రథరంగ డోలోత్సవంలో బంగారం అంటే స్వర్ణమంటే అగ్ని పరమ పవిత్రమైనది. దానికి ఎటువంటి అపవిత్రమై అపవిత్రత బంగారానికి ఉండదు. కాబట్టే బంగారు తల్లులైనటువంటి మాతృమూర్తులైనటువంటి స్త్రీమూర్తులు పవిత్రతకు సంకేతంగా స్వామివారు పవిత్రమైనటువంటి స్వర్ణమయమైనటువంటి ఈ రథాన్ని ఆ స్త్రీమూర్తుల చేత లాగబడుతూ స్వామివారు నడయాడుతున్నారు. స్వామివారు త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ప్రతి పునర్వసు నక్షత్రానికి అయోధ్య నగరంలో సీతమ్మ తల్లితో కలిసి ఊరేగుతూ భక్తుల యొక్క కష్టాలను తెలుసుకునేవాడట. అదేవిధంగా వెంకటాద్రి రాముడు కూడా ఉభయనాంచారులతో తన భక్తుల యొక్క విన్నపాలను వినడానికి వేంచేశారు. విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమతెర పైకెత్తవేలయ్యా అంటూ అన్నమయ్య పాడారు. ఏమయ్యా మా విన్నపాలు వినవయ్యా స్వామి అని అన్నమయ్య అడిగాడని కాబోలు స్వామివారు భక్తుల యొక్క విన్నపాలు వినడానికి ఈ సువర్ణరథంలో వేంచేశారు. ఆనంద నిలయంలో రెప్పపాటు జరిగే దర్శనానికే మురిసిపోయేటువంటి భక్తజనం ప్రత్యక్ష దైవం ఊరేగుతూ దర్శనాన్ని అనుగ్రహిస్తుంటే మహత్తరమైనటువంటి అనుభూతితో ఆ భక్తజనులందరూ కూడా గోవిందనామస్మరణతో పునీతులవుతున్నారు. రథరంగడోలోత్సవం లోక కళ్యాణకరం. పావనుడైనటువంటి పరమాత్మను దర్శించే శక్తి లేనటువంటి తన భక్తులను పునీతుల్ని చేయడానికి సపరివారంగా స్వామివారు వేంచేశారు. ఊరంతా వాడవాడలా ప్రసరించినటువంటి దేవదేవుడి యొక్క కాంతుల మెరుపులు ప్రకృతిని సైతం పులకింపజేసి చల్లగా చేస్తున్నాయి. ఇక్కడ అందరూ ఒకటే, అంతా ఒకటే. మన మనస్సులో స్వామి పట్ల అనన్యమైనటువంటి భక్తి చింతనతో ఉంటే స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనం అనుభూతి చెందగలుగుతాము. అనంతమయుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి సేవించడానికి సకల దేవత పరివారము, ఆ సార్వభౌముణ్ణి కీర్తించడానికి ఇంద్ర, అగ్ని, యమ, నిరుతి, వరుణ, వాయు, కుబేర, ఈశానులైనటువంటి అష్టదిక్పాలకులతో పాటుగా సగర మాందాతలైనటువంటి షట్చక్రవర్తులతో పాటుగా ప్రహ్లాదుడు లాంటి భక్త జన సందోహమంతా స్వామి యొక్క నిత్య సూరులు సైతం స్వామి యొక్క సేవలో విశ్వక్సేనుల వారు సర్వసైన్యాధ్యక్షులై ఈ స్వర్ణరథాన్ని నడిపిస్తూ ఉంటే కరుణారస కిరణాలను స్వామివారు వెన్నెల కురిపిస్తూ వెదజల్లుతూ వెంకటేశుడే శ్రీరాముడై త్రేతాయుగంలో రథమెక్కి రావణుణ్ణి సంహరించారు. శ్రీకృష్ణుడై పార్థసారథి అయి కురుక్షేత్రంలో పాంచజన్య చైత్ర రవాలు వినిపించారు.
అంతేకాకుండా ఈ రథంలోనే సత్యభామా సమేతుడై నరకాసురుణ్ణి సంహరించి జనులందరికీ కూడా సంతోషాన్ని అనుగ్రహించారు. సాందీపుని పుత్రులను పునరుజ్జీవులని చేసింది కూడా స్వామివారు ఈ రథంలోనే. సత్యభామా సమేతుడై రథ డోలోత్సవంలో అమరేంద్రుడైనటువంటి ఇంద్రుణ్ణి జయించి పారిజాత వృక్షాన్ని భువికి తీసుకొచ్చాడు. అనంతానంత భగవత్ లీలలను స్వామివారు రథస్థుడయ్యే నిర్వర్తించారు. రథస్థుడయ్యే స్వామివారు భగవద్గీతామృతాన్ని పంచారు. అటువంటి భగవద్గీత పుట్టినటువంటి ఆ మార్గశిర మాసం తానేనని, తానే వేదమని, తానే భగవద్గీతని భగవంతుడు చెప్పినటువంటి వాక్కుకి నిదర్శనంగా స్వామివారు ఈ స్వర్ణరథోత్సవంలో తన భక్తులైన కోటానుకోట్ల భక్తుల యొక్క సంకల్పాలను, అర్థాన్ని, వారి యొక్క జీవితాలకు పరమార్థాన్ని అనుగ్రహిస్తూ వెంకటేశ్వరమూర్తి అయి కలియుగ అవతారమూర్తి అయినటువంటి స్వామివారు అనుగ్రహిస్తున్నారు. జగన్నాథుడి రథయాత్ర ఒక ఎత్తైతే శ్రీ వెంకటేశ్వరుని యొక్క స్వర్ణరథం మరొక ఎత్తు. మహాభారతంలో శ్రీమన్నారాయణుడు రథంలో ఊరేగినట్లుగా తెలియజేయబడింది పురాణాల ద్వారా. దాస దాసి జనమంతా కూడాట శ్రీమన్నారాయణుణ్ణి పుష్పాలతో స్వాగతం చెబుతూ ఉంటే స్వామివారు నడయాడు నడయాడి భక్తుల యొక్క అభీష్టాలను నెరవేర్చారు. అదిగో స్వామివారు మరొక మరొక తిరుమాడ వీధిలోకి తరలి వెళుతున్నారు. ఆదివరాహ క్షేత్రము, భూవరాహ క్షేత్రమైనటువంటి శ్వేతవరాహ క్షేత్రమైనటువంటి ఈ తిరుమల దివ్యక్షేత్రంలో వరాహస్వామి వారికి స్వామివారిచ్చినటువంటి వరమేమిటయ్యా అంటే, ఈ కలియుగంలో మానవులు ఎవరైనా సరే నా దర్శనానికి రావడానికి పూర్వము మీ దర్శనం చేసుకునే నా దర్శనానికి రావాలి అంటూ తెలియజేశారు. ఆ వరాన్ని వరాహస్వామి వారికి అనుగ్రహించారు. ఎందువలనంటే శ్రీ వెంకటేశ్వర అవతారానికి పూర్వమే భూదేవి అమ్మవారిని కాపాడడానికి వచ్చినటువంటి శ్వేతవరాహ రూపము భూదేవి అమ్మవారి యొక్క ప్రార్థన వల్ల ఈ వెంకటాచల పర్వతం పైనే ఆ భూదేవి అమ్మవారితో వసిస్తూ ఉంది. అటువంటి వెంకటాచల పర్వతం పైన తాను వసించడానికి వరాహస్వామి వారి యొక్క ఆదేశాన్ని స్వీకరించి ఆ వరాహస్వామి వారికి అనుగ్రహించినటువంటి వరం కాబట్టి మనమందరం కూడా వరాహస్వామి వారి దర్శనానంతరమే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం స్వీకరించాలి. చక్కగా అడుగడుగు దండాల వాడికి ఆపద ముక్కులవాడైన శ్రీనివాస పరమాత్మక అదిగో ఆనంద కర్పూర నీరాజనాలను అందజేస్తున్నారు.